పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల కేంద్రంలోని శ్రీ సీతారామచంద్ర స్వామివారి ఆలయం పుష్కర బ్రహ్మోత్సవాలకు ముస్తాబైంది. రేపటి నుండి మొదలుకొని 4 రోజుల పాటు వైభవంగా ఈ ఉత్సవాలను జరిపేందుకు ఆలయ కమిటీ సర్వం సిద్ధం చేసింది. రేపు సాయంత్రం 5 గంటలకు విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణంతో ఉత్సవాలు ప్రారంభం కానున్నాయి. 11వ తేదీన ధ్వజారోహణ కార్యక్రమం, 12న సీతారాముల కళ్యాణాన్ని జరపనున్నారు. కళ్యాణానికి ముందు స్వామివారికి ఎదుర్కోళ్ల ఉత్సవాన్ని, కళ్యాణం అనంతరం సాయంత్రం ఊరేగింపు నిర్వహించనున్నారు. ఈసారి ప్రత్యేకంగా పుష్కర బ్రహ్మోత్సవం కావడంతో రాముడికి పట్టాభిషేక కార్యక్రమాన్ని చేయనున్నారు. 13న పూర్ణాహుతి, చక్రస్నానం, ద్వాదశ ఆరాధనతో ఈ ఉత్సవాలు ముగియనున్నాయి. ఈ ఉత్సవాలకు వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేస్తున్నామని ఆలయ నిర్మాణకర్త పుస్కూరి పద్మజ తెలిపారు. ఈ పుష్కర బ్రహ్మోత్సవాలకు పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరారు.
బ్రహ్మోత్సవాలంటే మన ఆలయం నిర్మాణమై 12 సంవత్సరాలు అయిపోతుంది కనుక, పుష్కరం అయిపోతుంది కనుక పుష్కర బ్రహ్మోత్సవాలు చేయడానికి నిర్ణయించుకున్నాం. సోమవారం ఉదయం ధ్వజారోహణతో మొదలుకొని బుధవారం సాయంకాలం అది ద్వాదశారాధనతో ముగుస్తుంది. ఆ సోమవారం నాడు పొద్దున ధ్వజారోహణ, అట్లాగే ధ్వజారోహణ తర్వాత ఈ హోమగుండాలు దగ్గర కూర్చోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత సాయంకాలము, సోమవారం సాయంకాలము ఎదుర్కోలు ఉత్సవం ఉంటుంది. మంగళవారం పొద్దున మళ్ళీ హోమాలు అయిపోయిన తర్వాత కళ్యాణం ఉంటుంది. పుష్కర బ్రహ్మోత్సవాలు కనుక మనం పట్టాభిషేకం కూడా మన రాముడికి చేసుకుంటున్నాం. మన రాముడికి ఊరేగింపు సాయంకాలం ఊరేగింపు ఉంటుంది. అందరి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అందరికీ అన్ని రకాల పందిర్లు కానీ, టెంట్లు కానీ, మంచినీటి సౌకర్యం కానీ, ఇక్కడ వైద్య సౌకర్యం కానీ, ఇక్కడ మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్నీ మేము ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది. మీకు ఎట్లాంటి ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటాం. తప్పకుండా మీరు అందరూ రావాల్సిందిగా కోరుచున్నాం.